ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా ఆ భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని డెబ్బై నాలుగో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వర పాదధ్యానము ఎల్లప్పుడూ తన మనసునందు ఉండుగాక అని శంకర్ ఈ శ్లోకంలో చెప్పారు. శ్లోకం అయితే విందాం. ఆశాపాశక్లేశ దుర్వాసనాది భేదో దుక్తై దివ్య గంధైరమందైః ఆశాసాటికస్య పాదారవిందం చేతః పేటిం వాసితమేతనోతు. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఆశాపాశక్లేశ దుర్వాసనాది భేదోద్యుక్తైః దివ్యగంధైః అమందైః ఆశాసాటికస్య పాదారవిందం చేతః పేటిం వాసితాం మే తనోతు. ఇక టీకా గురించి అయితే మనము విందాము. ఆశాపాసక్లేశ దుర్వాసనాది భేదోద్యుక్తైః, ఆశపాస పాసము వలె బంధువైన ఆశయు క్లేశ పంచక్లేశము అనడి కష్టములు అనే దుర్వాసన దుష్ట సంస్కారములు చెడు వాసనలు ఆది మొదలైన వానిని భేద భేదించడానికి పోగొట్టడానికి ఉద్యుక్తై ప్రవృత్తములైన సిద్ధములైన ఆమందైహి అమందైహి అంటే కొలదిగాని గొప్ప దివ్యగంధై దివ్యమైన పరిమళములచే ఆశాసాటికస్య దిక్కులే వస్త్రములుగా గల శివుని పాదారవిందం పాద పద్మము మే నా యొక్క చేతపేటిం మనసు అనే పెట్టెను వాసితం సువాసన కలదిగాగా తనోతు చేయుగాక. ఇక తాత్పర్యం అయితే విందాం. ఆశాపాసములు మనోదేహ క్లేశములు దుష్ట సంస్కారములు మొదలగు వానిని భేదించుటకు సిద్ధములైన అమోఘములు దివ్యములు అయిన సువాసనచే దిగంబరుడైన శివుని యొక్క పాదమనిడి పద్మము నా చిత్తమనే పెట్టెను సువాసన గలదిగా చెయ్యుగాక. శంకర్లు ఈశ్వరునికి ఇలా నివేదించుకున్నారు. ఓ ఈశ్వరా, నా మనసు అనే పెట్టెలో చాలా భయంకరములైన దు దుష్ట వాసనలు ఉన్నాయి. అందులో మొదటిది ఆశావాసం అనే ఆశ అనే పాసం. పాసం అంటే త్రాడు. ఆ ఆశ అనే త్రాడు నా మెడకు ఉరిలా బిగుసుకుపోయి ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అంతేకాకుండా దానికి తోడుగా క్లేశాలు బాధిస్తూ ఉన్నాయి. ఆ క్లేశాలు ఐదు. పంచక్లేశాలు మొదటిది అవిద్య. నా స్వరూపం ఏమిటో నాకు తెలియక పోవడమే అవిద్య. అవిద్య స్వరూపాలు సజ్ఞానం. రెండవది అస్మితం. అస్మి అంటే ఉన్నాను అనుకోవడమే దాని లక్షణం. పుట్టడం, క్షణక్షణానికి మార్పు పొందడం, చివరకు నశించడం అనే స్థితుల్లో త తుసు తుస్సుమనే తోలు తిత్తియే నేను అనే భావించ అంటే దేహాభిమానం, అస్మిత్య స్వభావ, అస్మిత మూడవ రాగం విషం వంటి విషయం మీద అనగా శబ్దస్పర్శ రూపరస గంధాత్మకమైన దాని మీద అనురక్తిని రాగము అంటారు. ఇష్ట విషయే అనురక్తి రాగ. ఇక ద్వేషము నాలుగవది. ఇష్టం కాని విషయాలను అసహించుకోవడం, అనిష్ట విషయే అప్రీతి ద్వేష. అభినివేశం అన్నది ఐదవది. పనికి మాలిన పనులపై కర్తవ్య బుద్ధి పెట్టుకోవడము అభినివేశ. వ్యర్థేషు కర్మసు కర్తవ్యత్వాగ్రహ అభినివేశ. పైన చెప్పిన ఆ ఆశ, ఈ పంచక్లేశాలు నా హృదయంలో చేరి కుళ్ళు కంపు కొడుతూ ఉన్నాయి. ఇంకా ఇటువంటి చాలా ఉన్నాయి, వాటిని దూరంగా తోలివేయాలి. ఈశ్వరా, నీవు ఆశాసాటికుడవు, అంటే దిక్కులే కోచి పీలుకులుగా తిరిగే దిగంబరుడవు. నీ పాదములు అనే పద్మము అద్భుత అత్యద్భుతమైనవి. ఆ పాద ఆ పద్మానికి ఉన్న సువాసన మహిమ వర్ణాతీతం, అనితర సాధారణము, దివ్యము నీ పాద పద్మం. నా హృదయంలోని కుళ్ళు కంపును పోగొట్టడంలో మంచి సమర్థత గలది. ఆ నీ పాద పద్మము నా హృదయం అనే పెట్టెను సువాసనతో నింపుగాక, అంటే ఆ దిగంబరుడైన నీ శివుని పాదం ఎల్లప్పుడూ నా హృదయంలో ఉండుగాక అని భావం. పాయసం ఎంతో చక్కగా రుచికరంగా ఉండినా అది సోకిన అది పోసిన పాత్ర మురికిగా ఉంటే ఆ పాయసం త్రాగడం వల్ల అనారోగ్యమే సిద్ధిస్తుంది, ఆనందం కలగదు. అలాగే హృదయంలో దుష్ట సంస్కార దుర్వాసనలు ఆశాపాసాది క్లేశాలు ఉండి ఉంటే ఎంతటి ఋషీశ్వరులకైనా ముక్తి కలగదు. మన హృదయంలోని దుష్ట సంస్కారాలు అదే దుర్వాసన పోగొట్టి సువాసనతో నింపాలంటే పవిత్రమైన పరిమాణాలను వెదజల్లే వస్తువు అది ఒకటి ఏదైనా ఉండాలి. అందుకే హృదయం అనే పెట్టెలో దిక్కుల వస్త్రాలుగా ఉన్న పరమశివుని పాదాన్ని ఎల్లప్పుడూ ఉండేటట్లు చెయ్యమని శంకర సలహా చెప్పారు. శివపాద పద్మ నుండి వచ్చే పరిమళాలు హృదయంలోని దుష్ట సంస్కారాల మూలనే దుర్వాసన దూరం చేసి ప్రక్షాళన చేస్తాయి. దిక్కులే వస్త్రాలుగా గల పరమశివుని పాదాల పరిమళాలు కూడా దిక్కులుగాక దిక్కులు దాకా విస్తరింపజేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి కదా. అందువల్ల హృదయపేటికలో ఎంత దట్టంగా ఆశాప్లా ఆశాపాస క్లేశాలు అనే దుర్వాసన నుండి ఉన్న శివపాద పద్మ పరిమళాలు వాటిని క్షాళనం చేసి హృదయపేటికను పరిమళ భరితంగా చేయగలమని శంకర్లు సూచించారు. ఉదయాద్రి మీద సూర్యుని కిరణాలు పడగానే చీకటి చిమ్మ చీకట్లు పటాపంచలవుతాయి. అలాగే హృదయంలో భగవంతుని పాదములు నిలువగానే పాశములు వంటి ఆశలు, పాప సంస్కారములు, కేశములు వాటంతట అవే పటాపంచలవుతాయని గ్రహించాలి. శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కూడా అర్థమైతే విందాం. మొదటిది ఆశాపాశక్లేశ దుర్వాసనాది భేదోద్యుక్తై. ఆశాపాస అనగా పాదం పాశములు వంటి ఆశలు, క్లేశ అనగా ఐదు విధములైన కష్టములైన దుర్వాసనలు, ఆది అనగా దుష్ట సంస్కారం మొదలైన వాటిని, భేదాప్లస్ ఉద్యుక్తై అంటే పోగొట్టడానికి సిద్ధమైనవి, ఆశ పంచక్లేశములైన దుర్వాసనలు పోగొట్టగలవి. తర్వాత దివ్యగంధైరమందై అమందహి అనగా విస్తారములైన దివ్యగంధై అనగా దివ్యమైన పరిమళముల చేత, అధికమైన దివ్య సువాసనలచే. తర్వాత ఆశాసాటికస్య పాదారవిందం. ఆశాసాటికస్య అనగా దిక్కులే వస్త్రములుగా కలిగిన దిగంబరుడైన శివుని యొక్క పాదారవిందం. పాద ప్లస్ అరవిందం అనగా పాద పద్మం అంటే ఈశ్వరుని పాదము. తర్వాత నాలుగు చేతః పేటిం వాసితాం మే తనోతు. మే అంటే నా యొక్క చేతః పేటం అనగా మనసు అనే పెట్టాను, వాసితాం అంటే సువాసన గలదిగా, తనోతు అంటే చెయ్యుగాక అని అర్థం. ఆశాపాస క్లేశాదులు దుర్వాసనతో నిండిన నా మనసు అనే పెట్టెను. శివపాద పద్మం సువా సువాసనాభరితం చెయ్యుగాక అని సారాంశం. ఈ విధంగా మనము డెబ్బై నాలుగో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత డెబ్బై ఐదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.